మూర్తి గారు, ఆయా వ్యక్తులు తమ కులాలను తమ పేర్ల చివర పెట్టుకునేటువంటి దాన్ని కొంతమంది ఇది అస్తిత్వ ఉద్యమాలు లేక ఇది కులాన్ని ఘనీభవిస్తాయి, కుల ఉన్మాదాన్ని పెంచుతాయి అని భావిస్తున్నారు. కొంతమంది ఇది మా ఆత్మగౌరవ ఉద్యమము లేదా ఆత్మగౌరవం కోసం మేము ఇలా న్యూనతాభావం చెందాల్సిన అవసరం లేదు అని అంటున్నారు.
ఉద్యమం.
మీరేమంటారు?
ఇప్పుడు ఘనీభవించడం అంటే ఒక ముద్దగా ఉండిపోవడం అని కదా మీ ఉద్దేశంలో, లేదా స్థిరపడుతున్నాయన?
స్థిరపడుతున్నాయని.
స్థిరపడుతున్నాయి అనేది ఏది కూడా స్థిరం ఉండదు, ప్రతిదీ కూడా చలనంలో ఉంటుంది, మార్పుకి లోనవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు ఇది స్థిరపడుతుందా అనే ఒక ఆలోచన పెరుగుతున్నది. గతంలో మనకి ప్రచార ప్రసార సాధనాలు లేవు కాబట్టి ఆయా వృత్తులకే పరిమితమై పనిచేస్తూ ఉండేవారు స్వతంత్రానికి ముందు. ఎప్పుడైతే యాంత్రీకరణ అనేది ప్రారంభమైందో, కర్మాగారాలు కానీ ఎప్పుడైతే ప్రారంభమైనాయో, అంటే మనం భారతదేశంలో భూస్వామ్య విధానం నుంచి పెట్టుబడిదారీ అంటే ఒక యాంత్రిక మోడర్నైజేషన్కి వెళ్తున్నామో, అప్పుడు అనివార్యంగా వాళ్ళు పల్లెలు వదిలేసి ఇక్కడికి రావడం, పట్టణాలకు వచ్చేస్తున్నారు.
పట్టణాలకు వచ్చారు,
వచ్చినప్పుడు పల్లెల్లో వాళ్ళకుండే మానసిక భావజాలం, భౌతికంగా కాదు, దాన్ని కూడా తెచ్చుకుంటాడు ప్రతి మనిషి.
సహజం అది.
ఆ తెచ్చుకున్న క్రమంలో కులం మూడు చోట్ల పనిచేస్తుంది ఇంకా భారతదేశం. పుట్టినప్పుడు కులం ఉంటుంది, మళ్ళీ జీవనంలో ఉండదు కులం, పుట్టినప్పుడు ఉంటుంది.
ఎందుకుంటా సార్ జీవనంలో పెళ్లి చేసుకుంటారంటే ఊకుంటారా సార్?
నేను చెప్తాను, మీరు అర్థం కాదు కాదు, నేను పూర్తి కాకుండానే మీరు ఇది వస్తున్నారు. జీవనం వేరు, పెళ్లి వేరు. పుట్టుక దగ్గర ఉంటుంది, పెళ్లి దగ్గర మళ్ళీ కులం కావాల్సి వస్తుంది, మళ్ళా చచ్చిపోయినప్పుడు కావాలి.
మళ్ళా కులం
ఈ మూడు స్థితుల్లోనే కులం వస్తుంది. మిగతా అప్పుడు మనకి కులంతో అవసరం ఉండదు. కంచం దగ్గర కానీ, మంచం దగ్గర కానీ, తాగుడు దగ్గర కానీ, తినుడు దగ్గర కానీ ఎక్కడ కులం లేదుగా.
అక్కడ అవసరం ఉంటుంది. కంచం దగ్గర కొంత తగ్గినా మంచం దగ్గర మాత్రం ఉన్నది సార్.
ఉందా? లేదు, అక్కడ కూడా లేదు.
ఏం లేదు సార్, ఇప్పుడు హత్యలన్నీ ఏంటి సార్?
నేను మీకు చెప్పింది వేరు, మీరు మాట్లాడుతుంది పెళ్లి దగ్గర ఉందన్నాను.
అవును,
మంచం వేరు, పెళ్లి వేరు. అంటే స్త్రీని అనుభవించే దగ్గర మంచం దగ్గర వాడి కులం పట్టింపు ఉండదు, స్త్రీని పెళ్ళాడే దగ్గర ఉంటుంది.
అదేంటండి?
ఇది మీరు అర్థం చేసుకోవటం లేదు.
ఓకే, ఏదైనా
అంటే నేను చెప్పేది ఏంటంటే, వీడి జీవన విధానంలో, అంటే మనిషి జీవన విధానంలో మూడు చోట్లే ప్రస్తావన వస్తుంది.
ఒకటి చెప్పండి అసలు.
ఆ వస్తున్న దాన్ని వీళ్ళు పూర్వపు భూస్వామ్య విధానంలో ఉన్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మన కులపామెతోటి మనం సంసారం చేయాలన్నప్పుడు మన పద్ధతులు వేరే కులం వాళ్ళకి తెలీదు అనే ఒక భావన ఇంకా క్యారీ అవుతుంది. కానీ ఇప్పుడు కులాంతర వివాహాలు పెరుగుతున్నాయి, పెరగటం అయితే ఉద్యమంగా పెరగటం లేదు. అందువల్ల అవి స్థిరపడుతున్నాయేమో అనే ఒక వస్తుంది. రెండోది, ఎప్పుడైతే ఈ శ్రామిక జీవనంలో ఉన్న వాళ్ళు వాళ్ళ అస్తిత్వాన్ని చెప్తున్నారో అది తప్పు కాదు, నా దృష్టిలో అది తప్పు కాదు. కానీ దాన్ని చూపించి పై మూడు వర్గాలు తోకలను వదులుకోవట్లేదు.
<laughs>
అంటే ఇక్కడ డి క్లాస్ కావట్లేదు వాళ్ళు.
ఎందుకు వదులుకోవట్లేదంటే చాలామంది అభ్యుదయవాదులు, లౌకికవాదులు, ప్రజాతంత్రవాదులు, వామపక్షవాదులు, సుందరయ్య గారు తమ పేరు వదులుకోలేదా?
సుందరయ్య గారి తర్వాత ఇంకో పేరు చెప్పండి. ఎంత ఆలోచిస్తున్నారు మీరు, వెతుక్కుంటున్నారు కదా.
అంటే
ఇప్పుడు నేను కొన్ని పేర్లు చెప్తే వాళ్ళు ఉద్యమాల్లో ఉన్న కమ్యూనిస్టులు వీళ్ళు ఇబ్బంది పడతారు. కానీ ఎంతమంది లేరు ఇప్పుడు. అందుకని రావులు ఉన్నారు, శర్మలు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు.
ఓ ఏది
తోకలో ఇప్పుడు కమ్యూనిస్టు ఉద్యమంలో ఉండి నాయకత్వంలో ఉండి ప్రధాన నాయకత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా. అందుకని నేనేమంటున్నానంటే ఈ పై ఇప్పుడు సమాజం మారాలని కోరుకునే వాళ్ళు ఏ సమాజాన్ని అయితే నిచ్చెన మెట్లుగా మార్చారో వాళ్ళు డీ క్లాస్ అవ్వాలి.
ఓకే.
ఈ పై మూడు వర్ణాలకు సంబంధించిన వాళ్ళే కదా ఈ నిచ్చెన మెట్లు ఏర్పరిచింది.
నిజం. అవును.
వాళ్ళు ఆ మెట్లు దిగాలి.
ఓకే ఓకే
మీరు ఆ మెట్లు పైన ఎందుకుంటారు, మేమెందుకు ఎక్కకూడదని వీళ్ళు తోకలు తగిలించుకుని పైకి వస్తున్నారు.
ఓకే.
సో అక్కడ అస్తిత్వ ఉద్యమాలు లేదా ఆత్మగౌరవ ఉద్యమాలు అని వాళ్ళు అనుకుంటే దానివల్ల ఏం ప్రమాదం లేదు. ప్రమాదం ఎక్కడొస్తుందని అంటే ఎవరైతే ఈ నిచ్చెన మెట్లను సృష్టించారో వాళ్ళు ఆ తోకలను త్యజించాలి. అది త్యజిస్తారు.
మూర్తి.
యాంత్రీకరణ సంపూర్ణంగా భారతదేశంలో మీకు పట్టణాల్లో పెద్దగా కనపడదు, పల్లెటూరుల్లో కనపడినట్టుగా పట్టణాల్లో కనపడుతుందా? ఒకే అపార్ట్మెంట్లో అనేక రకాలైన కులాల వాళ్ళు ఉంటున్నారు. అయితే మానసికంగా వాళ్ళు పెళ్లి దగ్గరకు వచ్చేసరికి కనపడతారు, అలాగే చావు దగ్గర కనపడతారు, అట్లాగే పుట్టుక దగ్గర కనపడతారు. మూడు చోట్ల తప్ప మిగతా జీవన విధానంలో ఈ కులం యొక్క ప్రాముఖ్యత ఉండదు.